బీజేపీ ఆర్ఎస్ఎస్ మతోన్మాద ఫాసిస్టు ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ప్రభుత్వంలో అధికారంలో ఉంది. పది సంవత్సరాల కాలంలో మొత్తం కూడా ఈ దేశ సంపదను, సహజ వనరులను మొత్తం కూడా కార్పొరేట్ రంగానికి అప్పచెప్పేటువంటి విధానాన్ని అనుసరిస్తూ ఉంది. ప్రభుత్వ రంగ పరిశ్రమను అమ్మివేసింది. కనుక ఈ దేశం యొక్క సహజ సంపదని కార్పొరేట్లకు ఇస్తుంది కనుక, అదేవిధంగా దాదాపు ఫారెస్ట్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇరవై ఆరు రకాల ఖనిజ సంపదని కూడా ఆదాని, అంబానీ లాంటి, వేదాంత లాంటి పెద్ద పెద్ద కంపెనీలకి ఖనిజ సంపదని అప్పచెప్పడానికి అడ్డంకిగా ఉన్నటువంటి, ఫారెస్ట్ ప్రాంతాల్లో అడ్డంకిగా ఉన్నటువంటి ఆదివాసీలని సమూలంగా నాశనం చేయటం లక్ష్యంగా, జాతిని నాశనం చేయటం లక్ష్యంగా బీజేపీ ప్రభుత్వం టార్గెటెడ్ టార్గెటెడ్గా రెండు వేల ఇరవై మార్చి నాటికి మొత్తం కూడా అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి నక్సలైట్ల మొత్తం కూడా ఏరివేస్తానని ప్రకటించింది. మోడీలు షాలు మొత్తం కూడా మధ్య భారతంలో మొత్తం కూడా తిరుగుతూ ఇవాళ ఆపరేషన్ కగార్లో పాల్గొంటున్నటువంటి ఒక పరిస్థితి ఉంది ఇవాళ. అందుకే బీజేపీ రెండు రకాల దాడులు చేస్తా ఉంది. ఒకటి ఆర్ఎస్ఎస్ అనుకూలమైనటువంటి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమైనటువంటి ఈ దేశంలో హిందీ మాట్లాడాలి, హిందూ హిందుత్వమే ఉండాలి, హిందుస్థాన్, అఖండ హిందుస్థాన్ అనేటువంటి ఈ మూడు అంశాల ప్రాతిపదిక మీద ఈ దేశంలో వాళ్లకు ముస్లింలు శత్రువులుగా, క్రిస్టియన్లు శత్రువులుగా, కమ్యూనిస్టు శత్రువులుగా పాంచజన్యంలో ఆర్ఎస్ఎస్ మూల సూత్రం ఏదైతుందో దానికి అనుగుణంగా ఇవాళ ఆ భావజాలంతో ఈ పది సంవత్సరాల కాలంలో మొత్తం కూడా అన్ని మతస్థులపైన, అంబేద్కరిస్టులపైన, సామాజిక కార్యకర్తలపైన, కమ్యూనిస్టులపైన, మేధావుల మీద దాడులు చేస్తున్నది. ప్రశ్నించే గొంతులను జైల్లో పెడుతుంది ఉపా ఎన్ఐఏ కేసులతోటి. అదేవిధంగా రెండో అంశం, ఇవాళ అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద ఏదైతుందో ఈ అటవీ ఖనిజ సంపదని మొత్తం కూడా పెద్ద పెద్ద కంపెనీలకు అప్పచెప్పడానికి ఇప్పటికే ఉన్నటువంటి ఫారెస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీ కానీ, పెసా కానీ, అదేవిధంగా రెండు వేల అటవీ చట్టం కానీ, ఈ అన్ని చట్టాలను కూడా తుంగలో దొక్కి రెండు వేల ఇరవై రెండు అటవీ సంరక్షణ నియమాలు తెచ్చి, సూపర్ చట్టం తెచ్చి వేలాది ఎకరాల భూముల్ని, ఖనిజ సంపదని మొత్తం కూడా వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తా ఉంది. దాంట్లో భాగంగా దానికి అడ్డంగా ఉన్నటువంటి మూలవాసులైనటువంటి, ఆదివాసులైనటువంటి వాడు జీవించే ఆడ ఉండటానికి వీలు లేకుండా ఇవాళ లక్షలాది మంది మొత్తం కూడా అన్ని రకాల బార్డర్లో ఉన్నటువంటి సైన్యాలని, బిఎస్ఎఫ్ ని, I D P I T Indo Tibetan border force ని, బిఎస్ఎఫ్ ని అన్ని రకాల మొత్తం కూడా మొత్తం సర్వ సైనిక మొత్తం కూడా సైనికులు మొత్తం కూడా ఆడ దింపింది.
అడుక్కో సైనికుడు, మొత్తం కూడా క్యాంపులు ఇవన్నీ కూడా మధ్య భారతంలో అల్లకల్లోలం మొత్తం కూడా ఆ జాతిని లేకుండా అంతం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఇప్పటికే ఒక సంవత్సర కాలంలో ఐదు వందల మంది దాకా మొత్తం ఆదివాసులను అంతం చేసింది, నరమేధం సృష్టిస్తుంది, జాతిని అంతం చేసే ప్రయత్నం చేస్తా ఉంది కార్పొరేట్ ప్రయోజనాల కోసం. చివరికి వాళ్ళ కర్య కర్రెగట్టు కర్రెగుట్టలో వాళ్ళందరూ ఉన్నారనేటువంటి పేరుతోటి వాళ్ళ పదివేల మొత్తం సైన్యం చుట్టుముట్టి వాళ్ళ మొత్తం ఆపరేషన్ కర్రెగుట్ట అనేటువంటిది పెట్టి మొత్తం కూడా అందరినీ కూడా లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఇది ఎన్కౌంటర్ కాదు, ఏకపక్ష దాడి యుద్ధం. ఇది ఆదివాసీల మీద యుద్ధం. ఈ యుద్ధం ఆపాలని మేము కోరుతా ఉన్నాం. సిపిఎంఎల్ న్యూడెమోక్రసీగా, అదేవిధంగా ప్రజా సంఘాలుగా మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వాళ్ళు వాళ్ళ ఒక పైపున శాంతి చర్చలకి వాళ్ళ లేఖలు రాసినా స్పందించకుండా, దాని మీద నిర్దిష్ట నిర్దిష్ట కార్యాచరణ లేకుండా అంతం చేయాలనే లక్ష్యంతో వాళ్ళ దాడులు కొనసాగిస్తుంది. అందుకే ఇప్పటికైనా మేము కోరుతా ఉన్నాం, మీరు చర్చలు జరపండి, అదేవిధంగా శాంతి నెలకొల్పండి. లేకపోతే దేశవ్యాప్తంగా మీ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ఇవాళ ఆదివాసీ జాతిని అంతం చేసే విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తాం, వీధుల్లోకి వస్తాం, మీ ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ఆదివాసీ సంఘాలు మొత్తం కూడా ఈ ఆదివాసీ జాతి హననాన్ని, భారతదేశ ప్రజల మీద దాడిని అందరూ ఖండించాలని, దానికి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిస్తా ఉన్నాం.